చామ్ కాళ్ళకి పట్టీలు పెట్టుకొని, చేతులకి మట్టి గాజులు, ముఖాన ఎర్రటి పెద్ద బొట్టు, జుట్టు విడబోసుకొని దయ్యంలాగా రెడీ అవుతూ ఉంటుంది. ఎల్లో కలర్ శారీ కట్టుకొని దయ్యంలాగా నడిచి వస్తూ ఉంటుంది. ఏదో సౌండ్ అవుతూ ఉండటంతో ఎవరు అని రమాదేవి పిలుస్తూ ఉంటుంది. మణిహారం కోసం అత్తయ్యే తీసి ఉంటారా అని ఇంకోవైపు రోజా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా అర్ధరాత్రి చీకట్లో చామంతి అలా నడిచి వస్తూ ఉంటే రమాదేవి టెన్షన్ పడుతూ మళ్ళీ ఎవరు ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అలా రెడీ అయిపోయిన చామంతి స్టైల్గా వచ్చి కుర్చీలో కూర్చొని ఎవరా నన్ను ఎవరు అని ప్రశ్నిస్తున్నారా, మీరు మర్చిపోయారేమో, అచ్యుతాపురం సంస్థానం మహారాణిని అన్నపూర్ణ దేవినే నేను అని చామంతి చెప్తూ ఉండటంతో రమాదేవి చామంతిని ఆ గెటప్లో చూసి నిజంగానే మహారాణి అనుకుంటూ చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చామంతి రమాదేవికి చాలా దగ్గరగా వచ్చి ముఖంలో ముఖం పెట్టేసి, ఈ రాణి వారు నీకోసమే వచ్చారే రమణమ్మ అని చామంతి అన్నపూర్ణ దేవిలాగా మాట్లాడుతూ ఉండటంతో చామంతిలో అన్నపూర్ణ దేవిని ఊహించుకుంటూ రమాదేవి వణికిపోతూ ఉంటుంది. చామంతి అలా రమణమ్మ అంటూ కూడా మాట్లాడుతూ ఉంటుంది. రోజా ఇదంతా వింటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. చామంతిలో అన్నపూర్ణ దేవిని ఊహించుకుంటూ రమాదేవి చాలా చాలా వణికిపోతూ ఉంటుంది. అంతకుముందు స్వామీజీ ఇంటికి వచ్చి రాజమణిహారానికి శాంతి పూజలు చేయాలి, శివ పూజలో పెట్టి పూజలు చేస్తేనే ఈ ఇంటికి మంచి జరుగుతుంది, లేకపోతే రోజా అందవిహీనంగా మారిపోతుంది అని భయపెట్టి ఉంటారు. అందులో భాగంగానే అత్తయ్య నువ్వు ఆ రాజమణిహారం ఇస్తావా లేదా అని రోజా, నీ దగ్గర రాజమణిహారం ఉంది, శివ పూజలో పెట్టాలని చెప్పారు కదా స్వామీజీ అని రమాదేవి రోజా ఇద్దరు గొడవపడి ఉంటారు. చూడండి, మీ దగ్గర ఎవరో ఒకరి దగ్గర ఉంది కదా, ఇప్పుడు మీకు ఇవ్వటానికి మీరు ఇలా మొహమాట పడుతూ దొరికిపోకూడదని అనుకుంటున్నారు. నేను ఒక హుండీ పెడతాను, ఎవరికి కనపడదు కదా, మీరు వచ్చి ఆ రాజమణిహారాన్ని హుండీలో వేసేయండి అని ప్రేమ్ ఒక హుండీని పెట్టి ఉంటారు. అయితే చామ్ దాని దగ్గర ఉన్న రాజమణిహారాన్ని వేస్తున్నప్పుడు రమాదేవి రోజా వీడియో తీసి ఎక్కడ పట్టించేస్తారో అని మహారాణిని చూస్తే వీళ్ళిద్దరూ భయపడి పారిపోతారని చామ్ ఐడియా వేసి అలా మహారాణి అవతారంలో వచ్చి రోజాని రమాదేవిని భయపెడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ భయపడి పారిపోయిన తర్వాత తన దగ్గర ఉన్న రాజమణిహారాన్ని చామ్ ఉండిలో వేయాలనుకుంటుంది.